పరమగీతము 5వ అధ్యాయము 6వ వచనం. నేను పిలిచినను అతడు పలకలేదు. దేవుడు మనకి గొప్ప విశ్వాసాన్ని ఇచ్చినప్పుడు ఎన్నెన్నో ఆలస్యాల ద్వారా దానికి పరీక్షలు కూడా పెడుతుంటాడు. తన సేవకుల ఆక్రోశాలు ప్రతిధ్వనించేదాకా వాళ్లను బాధపడనిస్తుంటాడు. పరలోకపు పసిడి ద్వారాల్ని వాళ్ళు ఎన్నిసార్లు తట్టినా అది తుప్పు పట్టినట్టు బిగుసుకుని ఉండిపోతుంది. యిర్మీయాలాగా వాళ్ళు ఎలుగెత్తి అరుస్తారు, మా ప్రార్థనలు నీకు చేరకుండేలా మబ్బు వెనకాల దాక్కున్నావు అంటూ. ఈ విధంగా ఎందరో పరిశుద్ధులు ఎంతో కాలం ప్రార్థనలకి జవాబులు రాక కనిపెట్టుకొని ఉన్నారు. వాళ్ళ ప్రార్థనల్లో తీవ్రత లోపించిందని కాదు, అవి దేవుని దృష్టికి అంగీకారయోగ్యాలు కావన్నది సరికాదు. ఎందుకంటే ఆయన సర్వాధికారి. అలా ఆలస్యం చేయడం ఆయనకిష్టమైంది అంతే. తన చిత్తం చొప్పున ఆయన ఇస్తాడు. మన ఓపికని పరీక్షించాలని ఆయనకు అనిపిస్తే తన వారితో తన ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఆయనకు అధికారం లేదా? ఏ ప్రార్థన వృధా కాదు. ప్రార్థన ఊపిరి ఎప్పుడూ నిరుపయోగం కాదు. ప్రార్థన నిర్లక్ష్యం పాలవడం లేదా సమాధానం రాకపోవడం అనే ప్రసక్తి లేదు. దేవుడు మన ప్రార్థనల్ని నిరాకరించాడు, త్రోసిపుచ్చాడు అని మనం అనుకునేవి కేవలం ఆలస్యాలే సుమి. క్రీస్తు ఒక్కోసారి సహాయాన్ని ఆలస్యంగా పంపిస్తుంటాడు. మన విశ్వాసాన్ని మెరుగుపెట్టాలని, మన ప్రార్థనల్లో జీవం ఉట్టిపడాలని ఇలా చేస్తాడు. తుఫాను రేగి అలలు నావను కప్పివేసినప్పటికీ ఆయన నిద్రపోతూనే ఉంటాడు. కానీ అది మునిగిపోయే స్థితి రాకముందే మేల్కొంటాడు. ఆయన నిద్రపోతాడు, కానీ సమయానికి మించి నిద్రపోడు. సమయం మించిపోవడం అన్నది ఆయనకు లేదు. ఊరుకో హృదయమా, గోలపెట్టకు. నీ ఎండిన భూమిని ఆయన కంటికి కనపరచు, అన్నిటినీ చూస్తాడాయన. నిరాశ నిశిలో ఉషోదయం కోసం కనిపెట్టు. దేవుడు దిగివస్తాడు దయతో. ఎండిన నదుల్ని నీటితో, మృత్యు చీకటిని వెలుగుతో నింపి బ్రతికిస్తాడు.